మీది పేరు బలం ప్రకారం కానివ్వండి, నక్షత్రం ప్రకారం కానివ్వండి, మీన రాశి అని తెలిస్తే మీరు రాశి ప్రకారం ఏ వృత్తి ఉద్యోగాలను ఎన్నుకుంటే మీరు అద్భుతమైన విజయాలు అందులో అందుకునే అవకాశం ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వృత్తి ఉద్యోగాల్లో కనుక మీరు వెళ్ళినట్లయితే ఫైనాన్షియల్గా కూడా మంచి స్థాయికి వెళ్తారు, పేరు ప్రఖ్యాతలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మీన రాశిలో జన్మించిన వాళ్ళకి ముందే తెలిసిపోతుందన్నమాట. అంటే తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది బాగా తెలిసిపోతుంది అనమాట. వీళ్ళకి ఊహాశక్తి ఎక్కువ, అలాగే దయ, జాలి, కరుణ కూడా ఎక్కువ అనమాట. ఎదుటి వాళ్ళు బాధలో ఉంటే మీన రాశి వారు ఓదార్స్తే వాళ్ళు తొందరగా హీల్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీన రాశిలో జన్మించిన వాళ్ళు మంచి హీలర్స్ కింద సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. యోగా టీచర్స్ కింద ఎదుటి వ్యక్తులకి వ్యక్తుల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని, అది డాక్టర్లుగా ఫిజికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మెంటల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, వీటిని క్లీన్ క్లియర్ చేయడానికి మీన రాశి వారు ప్రయత్నిస్తే తొందరగా అవి అవుతాయన్నమాట. అందులో ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది, పేరు ప్రఖ్యాతుల పరంగా కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్త కొత్తగా థెరపీలు, ఫిజియోథెరపీ కావచ్చు, ఈ ఈ రేకి అనో లేకపోతే హీలింగ్ అనో ఇలాంటివి ఉన్నాయి కదా, వీటిలో కూడా వీళ్ళు అడుగు పెడితే మంచి స్థాయికి వెళ్తారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో కనుక మీన రాశి వాళ్ళు అడుగు పెడితే ఖచ్చితంగా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మసాజ్ సెంటర్లు, కొన్ని కొన్ని ఆయుర్వేద కార్యాలయాలు, ఇప్పుడు మంతెన సత్యనారాయణ గారి లాగా ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మీన రాశి వారు మంచి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది.